అరే చింటూ, వడదెబ్బ తగిలితే ఏం చేయాలి?
వెంటనే స్పృహ తప్పి పడిపోవాలి టీచర్.
నిన్ను ఫుల్ కొట్లు కొడతారా, ఉండురా, నీ చెంప పాచిపోవాలి గాని.
No, no, no.
హే పిల్లలు, రేపు సూర్యుడి మీద పాఠం ఉంటుంది, అందరూ తప్పకుండా రావాలి.
మా ఇంట్లో అంత దూరం పంపరు కాబట్టి నేను రాలేను టీచర్.
అరే ఏందిరా నిన్నస, సూర్యుడి మీద పాఠం అంటే సూర్యుడి మీద పోయి పాఠం కాదురా, సూర్యుడి గురించి పాఠం రా. ఇన్నిసార్లు చెప్పాలిరా, బుర్ర తక్కువ ఉండు, నీ సంగతి చెప్తా. నిన్ను కొడితేనే నువ్వు చక్కగవుతావురా.
No, no.
ఏమండి, ఎందుకు రోజు తాగి తాగి డబ్బులన్నీ తగలేస్తున్నారు?
నువ్వు మాత్రం రోజు బ్యూటీ పార్లర్కి వెళ్ళి తగలేయడం లేదా?
అది నీకోసమే, నీకు అందంగా కనపడాలని.
ఓసి పిచ్చిదానా, నేను తాగేది కూడా నీకోసమేనే, నువ్వు నాకు అందంగా కనపడాలని.
ఆ,
No, no.
నేను నీకు నచ్చానా చెప్పు?
ఆ, నచ్చవు, అందుకే కదా పెళ్లి కొప్పుకున్నాను.
నాలో ఏం చూసి పెళ్ళికి రెడీ అయ్యావు?
రెండు మూడు సార్లు బాల్కనీలో బట్టలు ఉతుకుతుంటే చూసా.
ఏమండి, నా నెక్లెస్ పాతదైంది కదండి, కొత్తది చేయించుకుంటానండి.
ఏమే, నువ్వు కూడా పాతగయ్యావుగా, నేను రెండో పెళ్లి చేసుకుంటానేంటి? ఆ.
No.